వెంకటకృష్ణరాయపురంలో అధికారులను స్థలాలు చూపించి రిజర్వేషన్ చేయాలని నిలదీసిన గ్రామస్తులు. సామర్లకోట మండలం వెంకటకృష్ణరాయపురం గ్రామంలో జగనన్న కాలనీ క్రింద మూడు వందల ఎనభై సైట్లు పట్టాలు ఇవ్వటం జరిగింది. ఈ పట్టాలు రిజిస్ట్రేషన్ కొరకు సచివాలయానికి రమ్మని సచివాలయం సిబ్బంది చెప్పటం జరిగింది. లబ్ధిదారులు వచ్చి రిజిస్ట్రేషన్ చేసే ముందు మాకు స్థలాలు చూపించి చేయాలని నిలదీసి అడిగారు. స్థలాలు ఇప్పటి వరకు చూపకుండా మాకు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేస్తారని రిజిస్ట్రేషన్ తక్షణమే ఆపాలని నిలదీశారు. రెవెన్యూ అధికారి, వీఆర్ఓ, మేము ఎంఆర్ఓ గారికి చెప్పటం జరిగింది. వారు వచ్చి సమస్య పరిష్కరిస్తారని చెప్పారు. అయితే అప్పటి వరకు మాకెవరికీ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దని గట్టిగా లబ్ధిదారులు నిలదీశారు.
నమస్కారం అండి. మాది వికే రాయపురం కొత్తూరు కాలనీ అండి. మాకు ఎలక్షన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు మాకు ఇల్లు స్థలాలు అనేసి మాకు అందరికీ ఇచ్చారండి. ఇల్లు స్థలాలు ఇప్పటికొచ్చి కూడా మాకు ఇలా చూపించలేదండి. కంటితో కూడా మేము చూడలేదు. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎలక్షన్ స్టా ఎలక్షన్ స్టార్ట్ అయ్యేటప్పటికి వచ్చి రిజిస్టర్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి అనేసి అన్నారు.
రిజిస్ట్రేషన్.
మేము మాకు ఇల్లు స్థలాలు ఇలా కంటితోనే మేము చూడలేదండి. అలాంటిది మేము ఇల్లు స్థలాలు రిజిస్ట్రేషన్ మేము ఎలా చేయించుకోవాలండి? అవి ఆ స్థలాలు అయితే మాత్రం అక్కడ ఇల్లు కట్టుకుంటే మాత్రం ఆ స్థలాలు మునిగిపోయి మూడు వందల ఎనభై కుటుంబాలు నాశనం అయిపోయి పోతాయండి. మాకైతే మాత్రం అక్కడైతే మాకు ఇల్లు స్థలాలు వద్దండి. వేరే చోట ఎక్కడైనా ఇస్తే మేము అక్కడికి వెళ్ళి ఉంటామండి. దాంట్లో మేము ఏ అభ్యంతరం చెప్పట్లేదు. కానీ అక్కడ మాత్రం మాకు ఇల్లు స్థలాలు అయితే మాత్రం మాకు వద్దండి. ఇల్లు స్థలాలు చూపించలేని దానికి మేము ఎక్కడ ఏ దే దేనికోసమే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు. మాకైతే అక్కడైతే మాత్రం ఇల్లు స్థలాలు అయితే మాత్రం మాకు వద్దండి. వేరే చోట ఎక్కడైతే ఇచ్చినా మేము అక్కడైతే అక్కడైతే ఉండడానికి మేము ఇష్టపడతామండి.
వేరే చోట.
చెప్పండి, ఇంకేమైనా చెప్తారా?
Okay sir.